విద్యార్థులు కష్టపడి కాకుండా ఇష్టపడి చదవాలని, చక్కటి భవిష్యత్తు కోసం ఉన్నత లక్ష్యాలు ఎంచుకోవాలని, శ్రేయోభిలాషి సేవా ట్రస్టు సేవలు అభినందనీయమని సిద్దిపేట జిల్లా విద్యాశాఖ అధికారి ఈ శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. బుధవారం గజ్వేల్ పరిధి లక్ష్మక్కపల్లిలోని విపిజే గార్డెన్స్లో శ్రేయోభిలాషి సేవా ట్రస్ట్ నిర్వహించిన ప్రేరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన ప్రసంగించారు. విద్యార్థులు కష్టపడి కాకుండా ఇష్టపడి చదివితే ఉన్నత లక్ష్యాలు సాధించవచ్చని స్పష్టం చేశారు. ముఖ్యంగా పరీక్షల సమయంలో భయం వీడాలని, క్రమశిక్షణతో గురువులు బోధించే అంశాలు పరిగణలోకి తీసుకుంటూ చక్కగా చదివి ఉన్నత శిఖరాలకు చేరాలని ఆకాంక్షించారు. 1200 మంది విద్యార్థులకు ఒకే ప్రాంతంలో ప్రేరణ ద్వారా అవగాహన కల్పించడం గొప్ప విషయమని, ఇలాంటి సేవలు నిర్వహిస్తున్న ట్రస్ట్ సభ్యులపై భగవంతుడి ఆశీస్సులు ఉండాలని అన్నారు. విజన్ 1 ద్వారా ఎస్ఎస్సి విద్యార్థులకు భయాందోళనలు పోగొట్టే విధంగా మోటివేషన్ చేయడం, వారిని అన్ని రకాలుగా ప్రోత్సహించడం, రేపటి పౌరులను తీర్చిదిద్దడంలో శ్రేయోభిలాషి సేవా ట్రస్టు సేవలు చిరస్థాయిగా నిలుస్తాయని తెలిపారు. ఈ సందర్భంగా ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షుడు విష్ణు జగతి మాట్లాడుతూ, శ్రేయోభిలాషి సేవ ట్రస్టులో మొత్తం 7 విజన్లను రూపొందించగా, అందులో మొదటి విజన్గా ఫిబ్రవరి మాసంలో 10వ తరగతి విద్యార్థులను మోటివేషన్ చేయడమని తెలిపారు. National award winner, retired MEO Venkateshwar Goud, 3 మండలాలలోని పాఠశాలల ఎంఈఓల సహకారంతో, శ్రేయోభిలాషి సేవా ట్రస్ట్ సభ్యుల సౌజన్యంతో కార్యక్రమం నిర్వహించినట్లు విష్ణు జగతి వెల్లడించారు. ఈ కార్యక్రమంలో శ్రేయోభిలాషి సేవా ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి పోరెడ్డి మల్లేశం, కోశాధికారి గంప ఆంజనేయులు, సంయుక్త కార్యదర్శి మొగిలి రాజశేఖర్ రెడ్డి, సభ్యులు ఆకుల సుధాకర్, సిహెచ్ రమేష్, ముత్తినేని పురుషోత్తం, సాయిని మహేష్, అంబి, రాంబాబు, డాక్టర్ పురుషోత్తం, మధుసూదన్ రెడ్డి, పురుషోత్తం, ఎస్ రాజశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నాడు. అందరి పోకుండా పేరు వచ్చేస్తుంది. ఎవరెవరు నిద్రపోతున్నారు, సార్కు మెసేజ్ వచ్చేస్తుంది. ఓకే, ఆ మెసేజ్ వస్తుంది మీ ఎమ్మెల్యేలు అందరికీ, పోయి నిద్రపోయే వాళ్ళందరికీ. తమ్ముడు రామ్ magician, the great person Ramnath Kovind గారు కూడా అప్రిషియేట్ చేసిండు. తమ్ముడు చాలా దేశాలు తిరిగి మంచి మన్ననలు పొంది అంత ఇంత కష్టపడలేదు, చాలా కష్టపడ్డాడు. ఎందుకంటే నేను 20 ఏళ్ళ నుంచి చూస్తున్న తమ్ముడిని, ఏదైతే ఎక్కడ ఉన్నా కూడా ఎక్కడికి వెళ్ళిండు, మంచి మెజిషియన్.